రాత్రి పన్నెండు గంటల సమయం. అందరూ నిద్రలో ఉన్నప్పుడు ఒక దీపం వెలిగిస్తే అది కేవలం కాంతి కాదు, అది దివ్యశక్తి. కార్తీక మాసంలో అర్ధరాత్రి దీపం వేయడంలో దాగి ఉన్న ఆధ్యాత్మిక రహస్యం తెలుసా? శివపార్వతులు ఈ మాసంలో భూమిపై విహరిస్తారని పురాణాలు చెబుతున్నాయి. అర్ధరాత్రి వేయబడే దీపం ఆకాశంలోని శివజ్యోతిని ఆకర్షిస్తుందని కార్తీక పురాణం అన్నారు. అదే దీపం వెలుగులో భక్తుని పాపాలు నశించి జ్ఞానదీపం వెలుగుతుందట. శాస్త్రీయంగా కూడా అర్ధరాత్రి దీపం వేయడం వల్ల పాజిటివ్ ఎనర్జీ పీక్లో ఉంటుంది. వాయుతత్వం ప్రశాంతంగా ఉంటుంది. ఆ సమయంలో వెలిగే దీపం మన ఇంట్లోని నెగటివ్ వైబ్రేషన్లను తుడిచిపెట్టేస్తుంది. తులసి చెట్టు కింద లేదా శివలింగం ముందు అర్ధరాత్రి దీపం వేస్తే శివుడు తాను సాక్షాత్తు ఆశీర్వదిస్తారని చెబుతారు. ఆ దీపం వెలుగుతో మీ మనసులోని చీకట్లు, మీ జీవితంలోని అడ్డంకులు అన్నీ కరిగిపోతాయి. ఈ కార్తీక మాసంలో మీరు కూడా అర్ధరాత్రి దీపం వెలిగించండి. మీరు ఆ అద్భుతాన్ని స్వయంగా అనుభవిస్తారు. వీడియో నచ్చితే భక్తి జ్యోతి పంచుకోండి, సబ్స్క్రైబ్ చేయండి, హరహర మహాదేవ అని కామెంట్ చేయండి.